AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలో వచ్చేసరికి ఎండాకాలంలో అంటే ఏప్రిల్ నెలలో కానీ మే నెలలో కానీ అనుకోకుండా మనకి గాలిదుమ్ములతో కూడినటువంటి వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడినప్పుడు ఏవైతే మన కోడిపిల్లలు ఉన్నాయో వాటిని ఎలా కాపాడుకోవాలి, వాటికి ఏ ఏ మెడిసిన్స్ ఇవ్వాలి, బేసిక్ మెడిసిన్స్ అంటే మామూలుగా మనం రెగ్యులర్గా వాడేవి కానీ కొంచెం మనం జాగ్రత్తలు తీసుకుంటే, మెయిన్గా జాగ్రత్తల గురించి మాత్రమే ఇక్కడ చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మెయిన్గా ఏ అయితే వన్ మంత్ లోపు ఉన్నటువంటి పిల్లలు ఉన్నాయో వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వన్ మంత్ తర్వాత వాటిని కొంచెం బయట ఎలాగో తిరుగుతాయి కాబట్టి నెక్స్ట్ వా వాటికి ఇవ్వాల్సినటువంటి మెడిసిన్స్ మినిమం మనకు ఐడియా ఉంటుంది కాబట్టి వాటిని కొంచెం వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి వన్ మంత్ లోపు పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. వాటిల్లో వచ్చేసరికి మెయిన్గా ముఖ్యంగా వచ్చేసరికి రాత్రి వేళల్లో మనం ఏం చేస్తామంటే ఎండాకాలంలో అంటే ఏప్రిల్ మే నెలలో మనం ఎండ ఉంది కదా, పగలంతా ఎండ ఉంది కదా, రాత్రికి వర్షం రాదు అనే ఉద్దేశంతో పరదాలు దింపకుండా వెళ్తాము. లేదా ఏదైనా గూడు ఉందనుకోండి, ఆ గూడు చుట్టూ ఏమైనా కట్టినా కూడా కిందకి దించకుండా వెళ్ళిపోతాం, ఇవాళ వర్షం రాదు సాయంత్రం అని. కానీ అనుకోకుండా వచ్చే వర్షాలు ఏదైతే ఎండాకాలంలో అనుకోకుండా వచ్చే వర్షాలు ఏవైతున్నాయో అవి మాత్రం ఖచ్చితంగా దెబ్బతీసేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి చుట్టూ ఉన్నటువంటి పరదాల్ని, అది చీర కావచ్చు, గ్రీన్ మ్యాట్ కావచ్చు, ఇంకేమైనా పరదా కావచ్చు, ఏదైనా కూడా ఖచ్చితంగా సాయంత్రం వేళల్లో మూసేయటం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా మీరు చేయాల్సిన పని. నెక్స్ట్ ఏదైతే పైన ఉంటుందో పైన కూడా మూసేయటం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా సాయంత్రం వేళల్లో నైట్ మొత్తం కూడా వాటిని మూసే ఉంచండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వాటికి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో మెడిసిన్స్లో వన్ మంత్ చిక్ అయితే దాంట్లో పదిహేను రోజులు, మరీ ముఖ్యంగా పదిహేను రోజులు కోడిపిల్ల అయితే మాత్రం లెగ్జిన్ పౌడర్ వాడండి. లెగ్జిన్ పౌడరు, విమ్రాలు ఖచ్చితంగా వాడండి. మీరు వర్షం పడింది అంటే మాత్రం ఇంతకుముందు వాడినా వాడకపోయినా కూడా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా లెగ్జిన్ పౌడర్ వాడండి. నెక్స్ట్ దీంతోపాటు పదిహేను రోజుల తర్వాత పిల్ల అయితే దానికి మాత్రం నియోడెక్స్ ఫోర్ట్ ఒక్కొక్క పూట మాత్రమే. మామూలుగా అయితే పెద్దవాటికి రెండు పూటలు కూడా ఎప్పుడూ వాటర్లో ఉంచవచ్చు. అలా కాకుండా దీనికి లెగ్జిన్ నియోడెక్స్ పౌడరు ఒక గ్రాము ఒకటి నుంచి ఒకటిన్నర లీటర్లో కలిపి ఒక గంట మాత్రమే ఉంచండి. గంట ఉంచిన తర్వాత తీసేయండి. ఎందుకంటే దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది కాబట్టి పిల్లలు దానివల్ల కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక గంట మాత్రమే ఉంచండి. ఈ గంటలో తాగినంత వరకు నీళ్లు తాగుతాయి. ఆ గంట తర్వాత నియోడెక్స్ పోర్ట్ కలిపినటువంటి వాటర్ ఏవైతున్నాయో దాన్ని తీసేయండి. ఇలా వన్ మంత్ చిక్కికి వీటితో పాటు విమ్రాలు వాడండి. వన్ మంత్ చిక్కికి ఖచ్చితంగా ఈ అనుకోకుండా పడేటువంటి వర్షాలు కానీ లేదా అనుకోకుండా చేంజ్ అయ్యేటువంటి వాతావరణం చేంజ్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి నుంచి మన కోడి పిల్లల్ని కాపాడుకోవచ్చు. అదే వన్ మంత్ తర్వాత నుంచి త్రీ మంత్స్ చిక్కకైతే ఎలాంటి మెడిసిన్ వాడాలనేది ఇప్పుడు చూద్దాము. మనం ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏదైతే ఒక నెల నుంచి మూడు నెలల వరకు ఉన్నటువంటి పిల్లల్ని జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. వాటిలలో ముఖ్యంగా వచ్చేసరికి ఇంతకుముందు చెప్పినట్టు ఒక నెల చి కోడిపిల్ల అయితే మనం దాన్ని బయటకు వదలం, తల్లి సంరక్షణలో ఉంటుంది కాబట్టి దాన్ని ప్రాబ్లం లేదు. ఏదైనా పౌడర్ కానీ ఈ గాలులు ఇవి తగలకుండా చూసుకుంటే సరిపోతుంది. కానీ నెల నుంచి మూడు నెలల పిల్లలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఖచ్చితంగా బయటకు వదులుతాము, వాటిని బయటే చూసుకుంటాం కాబట్టి వీటికి ఖచ్చితంగా మెడికేషన్ అనేది ఇవ్వాల్సిందే. ఈ ఎండాకాలం వచ్చేటువంటి వర్షాల నుంచి వీటిని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా నియోడెక్స్ ఫోర్టు విమ్రాలు ఒక త్రీ డేస్ ఉదయం సాయంత్రం ఒక లీటరు ఒక గ్రామ్ what ఒక గ్రాము పౌడర్లో యాడ్ చేసి ఇవ్వండి. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇవ్వండి. ఒక రెండు మూడు రోజులు ఒక మూడు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ లివోఫ్లాక్ససిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. లివోఫ్లాక్ససిన్ ట్యాబ్లెట్స్ ఒకరోజు మాత్రమే, ఒకవేళ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసు టూ ఫిఫ్టీ ఎంజీ ట్యాబ్లెట్ తీసుకున్నారనుకోండి, దాన్ని టూ లీటర్స్ వాటర్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితేనేమో టూ లీటర్స్ వాటర్లో కలిపి ఇవ్వండి. అదే ఫైవ్ హండ్రెడ్ ఎంజీ అయితేనేమో ఫోర్ టు ఫైవ్ లీటర్స్ వాటర్లో కలిపి ఇవ్వండి. అలా three days Neodex fort powder, next ఒక త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి next three days levofloxacin tablets. ఇలా మనం ఏ అయితే వీటికి పెద్దవాటికి నెల నుంచి మూడు నెలల వాటికి ఎప్పుడైతే ఇలా ఇస్తామో మన పిల్లల్ని ఖచ్చితంగా కాపాడుకుంటాము. ఇలా పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చి మధ్యలో ఎప్పుడైనా లివర్ టానిక్ ఏదైతే లివర్ టానిక్ ఉంటుందో లివర్ టానిక్ కనుక ఒక్కసారి ఇచ్చుకున్నట్లయితే మన పిల్లలు ఈ వర్షాలు అకాలంగా పడేటువంటి అనుకోకుండా పడేటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్షాల నుంచి మన కోడి పిల్లల్ని సంరక్షించుకోవచ్చు.
కాబట్టి మిత్రమా, నా వీడియో నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.